Hello everyone, welcome back to my channel Chandana Muchatlu. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ ఇంట్లో ఒక కూతురిగా, ఒక చెల్లెమ్మలా, ఒక అక్కలా ఈ రోజుల్లో ఆడపిల్లలకు తెలియాల్సిన ప్రతి ఒక్క విషయాలు మన తెలంగాణ కల్చర్ గురించి నా వీడియోల ద్వారా తెలియజేయాలనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ నమస్కారము. మాది పర్వతగిరి. నా పేరు కొలువురు అనిత. మాది గుడిపంపు గల్ది. మాది ఘనంగా బొడ్డమ్మ వినాయకుని నిమజ్జనం అయిన తర్వాత ఏడో రోజు నుంచి మేము ఏడో రోజు వరకు ఘనంగా బొడ్డమ్మను తయారు చేసుకొని గౌరమ్మను బోధించి ముత్తైదులందరం కలిసి రోజొక ప్రసాదము, పువ్వులు, అలంకరణ అన్నీ చేసి రోజొక వర వైజ్గా మేము ప్రసాదం తెచ్చి మేము కోలాటాలతోటి ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. లాస్ట్ రోజు తొమ్మిదో రోజు వరకు మేము అందరినీ పిలిచి ప్రసాదాలు ప్యాకేజ్ చేసి అందరికి ఇంటి వైజ్గా పంపించి ఘనంగా ఊరేగింపుతోటి మేము బయలుదేరుతున్నాము. నిమజ్జనం గౌరమ్మను అలంకరణ చేసి చెరువులోకి నిమజ్జనం చేస్తున్నాము. ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈ పిల్లలు పెద్దలు అందరం ఐకమత్యంతో కోలాటాలతోటి బాగుగా ఘనంగా జరుపుకుంటున్నాం.
ఓ అన్న ఉయ్యాలో, చేతుల ఉయ్యాలో, చెల్లెరో ఓ చెల్లె ఉయ్యాలో, మీ చేతుల ఉయ్యాలో.
అన్నరో ఓ వదినరో ఓ వదినే ఉయ్యాలో, అన్నం పెట్టు వదినే ఉయ్యాలో, ఉయ్యాలో అన్నం పెట్టు వదినే ఉయ్యాలో, నువ్వు చేసే పనులన్నీ ఉయ్యాలో తీరినాయాలి ఉయ్యాలో. ఇంకేమి పనులమ్మ ఉయ్యాలో చెప్పరాదు వదినే ఉయ్యాలో. ఏడు బండ్ల ఉయ్యాలో వాకిట పోయించి ఉయ్యాలో, ఏడు బండ్ల మట్టి ఉయ్యాలో వాకిట పోయించి ఉయ్యాలో, ఉడవమని లీలను ఉయ్యాలో ఉడవ ఉయ్యాలో. ఎట్లా ఉర్దు నాని ఉయ్యాలో ఏడుస్తుంది లీల ఉయ్యాలో, హలో ఏడుస్తుంది లీల ఉయ్యాలో, మన ఉయ్యాలో గాలి దేవుడొచ్చి ఉయ్యాలో, మన ఉయ్యాలో గాలి దేవుడు గాలి దేవుడొచ్చి ఉయ్యాలో ఉయ్యాలో గాలి దేవుడొచ్చి ఉయ్యాలో వదినరో వదినే ఉయ్యాలో అన్నం పెట్టు వదినే ఉయ్యాలో. నువ్వు పని ఉయ్యాలో తిరినాయాలీల ఉయ్యాలో. వదినరో వదినే ఉయ్యాలో అన్నం పెట్టు వదినే ఉయ్యాలో.
పర్వతగిరి. ఆ. అదే బొడ్డెమ్మను ఇప్పుడు ఎవరు కానీ ఆడలే కదా ఇన్ని రోజుల బట్టి. పిల్లలు ఉన్నప్పుడు ఆడుకున్నారు బాగా, ఇప్పుడు వాళ్ళు ఎవరు లేక ఆడతలేరు. ఇప్పుడు ఇక వాళ్ళు బదులు పెట్టుకొని ఆడుకుంటారు మళ్ళా.
మీ చిన్నతనం ఎట్లుండే?
మా చిన్నతనంలో బాగుండే, అందరు బియ్యము పువ్వులు అన్ని పట్టుకొని వచ్చేది, పప్పు పలారం అన్ని పట్టుకొచ్చి ఓ దాంట్లో పోసుకొని మళ్ళీ ఆ రోజు ఆ లాస్ట్ రోజు చేసుకునేది. చేసుకొని ఆ- ఆ రోజు నీళ్ళలో వేసేది. ఆ.
పాటలు గిట్లా పాడుకుంటూ చేసుకునేది.
ఆ, కోలాటం వేసి పాటలే పాడుకునేది. డీజేలు ఎక్కడి అవి ఎక్కడి.
ఇప్పుడు వాళ్ళ పాటలు కూడా తెలుస్తలేవు.
ఉమ్, ఇప్పటి వాళ్ళకి ఏమి లేదు, పాటలు ఎక్కడి, డీజేలు ఉంటేనే ఎగురుతాన్లు. ఆ.
పాటలు కూడా వస్తలేవు.
ఆ.
ఎన్ని సంవత్సరాలు చేస్తారు ఇక్కడ మీ గల్లీలో?
మా గల్లీలో ఎప్పటికి చేస్తూనే ఉంటారు. ఆ. ఓ అప్పుడు మా చిన్నత్త ఉన్నప్పుడు కూడా ఎప్పటికి వేసేది.
ఉయ్యాలో నువ్వు ఏడు బండ్ల దుబ్బ ఉయ్యాలో వాకిట ఓయించి ఉయ్యాలో, ఏడు బండ్ల దుబ్బ ఉయ్యాలో వాకిట ఉయ్యాలో.
నా పేరు ఉమా, మాది పర్వతగిరి. మేము ఐదు సంవత్సరాల నుండి పిల్లలు ఆడుకునే బొడ్డెమ్మను మేము పెద్దోళ్ళం ఆడుకుంటున్నాం. ప్రతిరోజు వేరొక ఐటమ్స్ చేసి దేవుడి దగ్గర పెట్టి మేము మంచిగా అందరం పెద్దోళ్ళము పిల్లలు అందరు కలిసి కోలాటం వేసి కోలాటం పాటలు అన్ని బాక్సులు తోటి మరియు కోలాటం తోటి వేసి ఆడుతాం.
దేవుని మహిమన ఉయ్యాలో వానదేవుడొచ్చి ఉయ్యాలో, వానదేవుడొచ్చి ఉయ్యాలో అల్లు తల్లి పాయ ఉయ్యాలో, వదినరో ఓ వదినే ఉయ్యాలో అన్న ఉయ్యాలో. చెయ్యవు నువ్వు, నువ్వు చేసే పనులన్నీ ఉయ్యాలో ఉయ్యాలో అన్ని ఉయ్యాలో. ఇంకేమి పనులమ్మ ఉయ్య చెయ్యి ఇయ్యాలి ఇట్లా. నువ్వు చేసే పనులన్నీ ఉయ్యాలు కనిపిస్తాయి. నా పేరు రూప, మాది పర్వతగిరి గ్రామము, మాది గుడి పంపు యూత్. మేము ఒక నాలుగు సంవత్సరాల నుండి ఒక అధునా ఈ అధునాతన కాలంలో ఇది ప్రాచీన దాన్ని వెలుగులోకి తేవడానికి కోసము మేము గల్లీలో బొడ్డెమ్మను వేసుకొని అంగరంగ వైభవంగా బొడ్డెమ్మను సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దాని ఏదో సంతోషం ఈ రోజు ఉన్నది మళ్ళీ తిరిగి రాదు అనే వ్యవస్థతోటి మేము ఇలా ఒక కొన్ని గంటల పాటు ఎంజాయ్మెంట్ కోసం చేస్తున్నాము. అది మళ్ళీ పురాతనంగా కూడా దాన్ని వెలుగులోకి తేవాలని చేస్తున్నాము. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, శ్రీరాముని తల్లి ఉయ్యాలో, శ్రీమతి కౌసల్య ఉయ్యాలో, ప్రేమతో శాంతను ఉయ్యాలో, పిలిచి దగ్గర తీసి ఉయ్యాలో, చల్లని మాటలు ఉయ్యాలో, సతీ ధర్మములు కొన్ని ఉయ్యాలో. మోసొత్తాంది.
నా పేరు అనిత, మాది పర్వతగిరి, మా గల్లీ గుడి పంపు. ప్రతి సంవత్సరం మేము బొడ్డమ్మని ఆడుకుంటాం. తొమ్మిది రోజులు ఆడుకొని మంచిగా తొమ్మిదో రోజు నిమజ్జనం చేసుకుంటాం. గల్లీ గల్లీ మెంబర్స్ అందరు కలిసి మంచిగా ఆడుకుంటాం. చిన్ననాటి జ్ఞాపకాలన్నీ ఈ తొమ్మిది రోజులల్లో మేము బతుకమ్మతో పాటు బొడ్డమ్మను కూడా పురస్కరించుకుంటాం.
వీడియో అంతా చూశారు కదా, మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంకా ఎలాంటి వీడియోస్ మీరు నా నుంచి కోరుకుంటున్నారో నాకు మీ సజెషన్స్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన చందన ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కన గంట సింబల్ ఉంటుంది, దాంట్లో ఆల్ అని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much for వా thank you so much for watching this video. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.